Hallelujah, hallelujah, hallelujah.
యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మీ అందరికీ క్రీస్తు పేరిట శుభాలను తెలియచేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశం కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి కీర్తనాకారుడు రాసినటువంటి 85వ సంకీర్తన 10వ చరణాన్ని చదువుదాం. కృపా సత్యములు కలుసుకొనినవి, నీతి సమాధానములు ఒకదాన్నొకటి ముద్దు పెట్టుకున్నవి. కృపా సత్యములు కలుసుకొనినవి, నీతి సమాధానములు ఒకదానినొకటి ముద్దు పెట్టుకున్నవని. కృప అనగా దేవుని యొక్క దయ, దేవుని యొక్క కనికరము, దేవుని యొక్క ప్రేమ. సత్యము అనగా దేవుని నీతి లేక దేవుని చట్టం. కృప పాపిని రక్షించమంటుంది, సత్యము పాపిని శిక్షించమంటుంది. కనుక ఈ రెండు పదాలు కూడా వైరుధ్య స్వభావం కలిగినవి. ఈ రెండు కలుసుకోవడానికి అవకాశం లేదు. రెండవ పాదములో నీతి సమాధానాలు ఒకదానిని ఒకటి ముద్దు పెట్టుకున్నాయి. నీతి పాపిని శిక్షించమంటుంది, సమాధానము పాపిని రక్షించమంటుంది. ఇవి రెండు కూడా ఒకదానిని ఒకటి ముద్దు పెట్టుకోవడానికి అవకాశం లేదు. ఇవి మరి ఎలా కలుసుకున్నావని కీర్తనాకారుడు తెలియచేస్తున్నాడంటే, కీర్తనాకారుడు క్రీస్తుకు పూర్వమే కొన్ని వందల సంవత్సరాల క్రితమే ప్రవచన రీతిగా తెలియచేస్తున్నాడు. కృపా సత్యములు కలుసుకున్నవి, నీతి సమాధానాలు ఒకదానిని ఒకటి ముద్దు పెట్టుకున్నాయి. సిలువలో యేసు క్రీస్తు ప్రభుల వారి యొక్క మరణముల ద్వారా ఇవి ఒకదాన్నొకటి కలుసుకున్నవని, ఒకదానిని ఒకటి ముద్దు పెట్టుకున్నవని కీర్తనాకారుడు తెలియచేస్తున్నాడు. పరిశుద్ధ గ్రంథములో ఎక్కడా కూడా ఇవి కలుసుకోవడానికి అవకాశం లేవు. 89వ సంకీర్తన 14వ చరణాన్ని చదువుదాం. నీతి న్యాయములు నీ సింహాసనమునకు ఆధారములు, కృపా సత్యములు నీ సన్నిధానవర్తనులు. నీతి న్యాయములు ఆయన సింహాసనమునకు ఆధారము, నీతి సమాధానములు ఆయన సన్నిధానవర్తనులు. మానవుని యొక్క పాపమును బట్టి నీతి శిక్షించమంటుంది, సమాధానము రక్షించమంటుంది. కృపేమో పాపిని రక్షించమంటుంది, సత్యమేమో పాపిని శిక్షించమంటుంది. ఇవి ఒకదానినొకటి కలుసుకోవడం గాని ఒకదానినొకటి ముద్దు పెట్టుకోవడానికి అవకాశం లేదు. అయితే మానవుని యొక్క పాపమును విమోచించటానికి, మానవుని ఆ పాప శిక్ష నుండి తప్పించటానికి కుమారుడైన యేసు క్రీస్తు ప్రభులు వారు ఈ లోకానికి రక్త మాంసములు గలవాడుగా ఆయన వచ్చి మనందరి పాప శిక్షను బట్టి ఆయన కొరడాలతో కొట్టబడి భారభరితమైన సిలువను మోసుకుంటూ ఆయన గొల్గొతా కొండపైన ఆయన సిలువలో తన ప్రాణాన్ని అర్పించి మానవుల పాపము కొరకు నేను రక్తాన్ని చిందిస్తున్నాను అని తెలియచేసి ఆయన నీతిని సత్యాన్ని నెరవేర్చాడు. ఆ రెండు సమ్మతించినవి. పాపిని నేను రక్షించుట కొరకే ఈ లోకానికి వచ్చి పాపి స్థానములో నా ప్రాణాన్ని అర్పిస్తున్నాను, మీకు సంతోషమేనా అని ప్రభు అడిగినప్పుడు నీతి సత్యములు సంతోషించినవి, కృపా సమాధానాలు సంతోషించినవి. ఎప్పుడైతే ఆయన సర్వ మానవులకున్న పాప శిక్షను సిలువకు కొట్టి మన మీద ఉన్నటువంటి ఆ రుణభారాన్ని ఆయన తీసివేశాడు, కృపా సత్యాలు ఒకదానినొకటి కలుసుకున్నాయి, నీతి సమాధానాలు ఒకదానినొకటి ముద్దు పెట్టుకున్నాయి. దేవునికి స్తోత్రం. యేసు సిలువ మరణములో ఇవి కలుసుకున్నాయని కీర్తనాకారుడు కొన్ని వందల సంవత్సరాల క్రితమే ఆయన సిలువ మరణాన్ని దర్శనముగా చూసి ప్రవచనాత్మకంగా తెలియజేసినటువంటి ఈ సత్యాన్ని యేసు క్రీస్తు ప్రభులు వారు సిలువలో నెరవేర్చారు. సిలువలో ఆయన మరణించటము ద్వారా మనందరి మీద ఉన్నటువంటి ఆ పాప శిక్షను, ఆ పాప భారమును ఆయన తొలగించి మన జీవితాలలో ఆయన గొప్ప విమోచన కార్యాన్ని దేవుడు జరిగించాడు. సహోదరి సహోదరుడా, ఈరోజు మానవునికి విలువను తీసుకొచ్చింది సిలువ, మానవుని విమోచించింది సిలువ, మానవుని జీవితంలో సమాధానాన్ని కలగచేసింది సిలువ. సిలువే మానవ జీవితానికి ఉన్నతమైన స్థితిని కలగచేసింది. కనుక ఈ రోజు ఎవరైనా ఈ మాటలు వినుచుండగా ఇంకా ప్రభువుని అంగీకరించుకుని ఉంటే యేసు మీ కొరకే సిలువలో ప్రాణం పెట్టాడని విశ్వసించి సిలువ నీడలోనికి మీరు రాగలిగితే మీ జీవితంలో ఉన్న ప్రతి సమస్యకు, మీ జీవితంలో ఉన్న ప్రతి పరిస్థితికు గొప్ప పరిష్కార మార్గము యేసు సిలువే. మరి ఈ రోజే సిలువ యొద్దకు వద్దాం, సిలువ యందు విశ్వాసం ఉంచుదాం, దైవ కార్యాలను మన జీవితంలో పొందుదాం, నిత్యత్వానికి వారసులమవుదాం. అలాంటి ఉన్నతమైన కృప దేవుడు మనకి అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం, ప్రార్థనలో ఏకీభవిందాం. మహోన్నతుడా, మహాగణుడు మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన.
పాపులమైన మా అందరి కొరకు, మా కొరకు సిలువలో ప్రాణం పెట్టిన ఆయన, మృత్యుంజయుడై మీరు తిరిగి లేచిన దేవా, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. నశించుచున్న వారికి వెర్రితనము గాని రక్షింపబడుతున్న వారికి సిలువ శక్తి అయిందన్నావు నాయన. అటు మీ సిలువ యందు మేము నమ్మిక కలిగి మీ సిలువను ఎవరైతే ఉదయకాలంలో ఆశ్రయిస్తూ ఉన్నారు, ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారు, వారి జీవితాలు నా ప్రతి శాపాన్ని, పాపాన్ని కొట్టివేసిన ఆయన, అసమాధానాన్ని తొలగించిన ఆయన, నెమ్మది సమాధానాన్ని కలగజేసి ప్రతి ఒక్కరిని మీరు రక్షించమని ప్రార్థన చేస్తున్నాను నాయనా. ఈ ఉదయకాల సమయంలో ప్రతి కుటుంబంలో నెమ్మది సమాధానం దయచేయండి. ప్రతి కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఎండల మధ్యలో నాయనా మీరే మమ్మల్ని అందరినీ కాపాడి సంరక్షించి మీ నిత్యత్వానికి మేము చేరు వరకు మీ కృపా సత్యాలు మాకు తోడుగా ఉంచి మీరే నడిపించి మహిమ పొందమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.